హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి నేను పుట్టగొడుగుల కూర, రొట్టె, తిరువాత అన్నం ఏ విధంగా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. పుట్టగొడుగులు అయితే ఇప్పుడు పండిస్తున్నారండి. పుట్టగొడుగుల పెంపకం బాగా ఉండడం వల్ల మార్కెట్లో బాగా దొరుకుతున్నాయి. మనకైతే వర్షాలు పడినప్పుడు కార్తులలో మాత్రమే పుట్టగొడుగులు అయితే లేసేవి. అలా లేసిన నాటు పుట్టగొడుగులు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మేము దసరా పండగ రెండు రోజుల ముందైతే చేనులో పండిన పుట్టగొడుగులు అయితే నాన్న వాళ్ళ ఊరికాడ తీసుకొని అయితే వచ్చినారు. అవైతే కిలో వెయ్యి రూపాయలు అంటండి నాటు పుట్టగొడుగులు. అవి ప్రకృతి సహజంగా పండుతాయి కదా. ఇవైతే ఇప్పుడు అందరూ పండిస్తున్నారు పుట్టగొడుగులు అయితే. మాకైతే బజార్లోకి వారం వారం పుట్టగొడుగులు అయితే వస్తాయండి. మేమైతే వారం వారం కంపల్సరీగా పుట్టగొడుగులు అయితే తీసుకుంటాము. పుట్టగొడుగులలో మంచి పోషక విలువలు అయితే ఉంటాయండి. దీన్ని తినడం వల్ల మనకి హెల్త్ కూడా చాలా మంచిది. నేను పుట్టగొడుగుల కూర ఏ విధంగా చేసుకున్నాను అనేది చూపిస్తున్నాను. ముందుగా రెండు ఉల్లిగడ్డలు అయితే సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఉల్లిగడ్డలు టమోటాలు బాగా వేగిన తర్వాత మనం పుట్టగొడుగులు శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పెట్టుకోవాలండి. తరిగిన తర్వాత ఆయిల్లో బాగా మెత్తగా మగ్గనిచ్చుకోవాలండి. నీటి నీరంతా పోయే వరకు అయితే పుట్టగొడుగులు మగ్ మగ్గించుకోవడం వల్ల కూర అయితే చాలా బాగుంటుందండి. నీళ్ళ మొత్తం ఎగిరే వరకు అయితే మగ్గనిచ్చుకోవాలి. ఇలా మగ్గడం వల్ల ఇలా మగ్గడం వల్ల మనకు కూర అయితే చాలా బాగుంటుందండి. మొత్తం ఇట్లా నీళ్ళల్లా మగ్గిన తర్వాత మనము ఉప్పు, కారము, పసుపు వేసి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసి ఉడికించుకోవాలండి. బాగా ఉడుకుతున్నప్పుడే మనకు ఇందులోకి కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే జీడి జీడిపప్పు, ఎండు కొబ్బరి, అల్లము, పుదీనా, ఎల్లిపాయలు, కొత్తిమీర ఇలా మొత్తం అన్నీ కలిపి మిక్సీ అయితే పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకొని పొడి అయితే చేసుకున్నాను. కూర బాగా ఉడికిన తర్వాత ఇలా మిక్సీ పట్టి పెట్టుకున్న పొడిని వేసి అందులోకే కొంచెం గరం మసాలా కూడా వేశాను. అందరికీ ఒక చిట్కానండి, మనం కూర బాగా ఉడుకుతున్నప్పుడు కొంచెం ఒక స్పూన్ అంత రొట్టెపిండి తీసుకొని కూరలో కలిపినామంటే మనకు కూర అయితే పులుసులాగా కాకుండా కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇది ఒక చిట్కా మాత్రమే, అది మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే కూర అయితే ఈ విధంగా చేసుకుంటాను.
మీకు కూడా నచ్చితే ఇలా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. కూర అయితే రెడీ అయిందండి. ఇలా ఒక అన్ని మసాలా అంతా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించి స్టవ్ అయితే ఆఫ్ చేసి పెట్టుకోవాలి. ఇంకా నేను రొట్టెలు కూడా చేసేసానండి. ఇంకా రొట్టెలు అయితే మామూలుగా వీడియోలు అయితే చూపిస్తూ చూపిస్తూనే ఉంటాను. నేను ఇలా కూర చేసినప్పుడు ఖచ్చితంగా మధ్యాహ్నానికి అయితే రొట్టె చేసి కలర్ రైస్ అయితే చేసుకున్నాను. నేను కలర్ రైస్ ఏ విధంగా చేసుకుంటాననేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నేనైతే సింపుల్గానే చేసుకుంటానండి తిరువాతన్నం అయితే. తిరువాతన్నానికి అయితే నేను ఒక పావు కేజీ మైన బియ్యం అయితే తీసుకున్నాను. బియ్యాన్ని ఒక ముందుగానే నానబెట్టి పెట్టుకున్నానండి. ఇలా కూర మొత్తం ఉడికిన తర్వాత నేను స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను చెప్పాను కదా. చివరిలో మనం కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఈ విధంగా రొట్టెలు, కూర, రైస్ అయితే చేసుకున్నానండి. కలర్ రైస్కి పావు కిలో బియ్యం అయితే నానబెట్టి పెట్టుకున్నాను అన్నాను కదా, ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే నానబెట్టుకున్నానండి. నేను బిర్యానీ రైస్ కాకుండా మామూలు రైస్ అయితే వాడాను. ముందుగా ఒక బౌలు బౌల్లో ఆయిల్ అయితే వేడి చేసిన తర్వాత పోపు దినుసులు, జీడిపప్పు, ఉల్లిగడ్డ, టమోటా అయితే ఎర్రగా వేపుకున్నానండి. అందులోనే కొన్ని పచ్చిమిరపకాయలు వేసి తర్వాత అయితే ఎర్ర ఎర్రగా వేపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచానండి. తిరువాతన్నాము ఒక్కొక్కరు ఒకలాగా చేస్తారండి. మేమైతే తిరువాతన్నాన్ని నేనైతే ఈ విధంగానే చేసుకుంటాను. కొంతమంది దీన్ని బగారా రైస్ అంటారు, కలర్ రైస్ అని కూడా పిలుస్తుంటారు. మాకెళ్ళైతే మేము తిరువాతన్నమే అంటామండి. ఇలా మొత్తం అన్నీ వేగిన తర్వాత బిర్యానీ ఆకు కూడా ఇందులోనే వేసి వేపుకోవాలండి. నేను మసాలా దినుసులు వేయకోకుండా మసాలా పొడి అయితే ఇందులోనే వేసానండి. మనం ఆల్రెడీ ఇంట్లో మిక్సీ పట్టి పెట్టుకొని ఉంటాం కదా, ధనియాలు, చెక్క, లవంగాలు అన్నీ కలిపి పొడి అయితే చేసి పెట్టుకొని ఉంటాం కదా, ఆ పొడి కూడా ఆయిల్లోనే వేసాను. అలాగే పుట్టగొడుగులలోకి మిక్సీ పట్టి పెట్టుకున్న పొడిని కూడా కొబ్బరి, జీడిపప్పు పొడి, ఎల్లిపాయలు, పుదీనా అది కూడా మొత్తం ఆయిల్లోనే వేసి కొద్దిసేపు అయితే వేగనిచ్చిన తర్వాత మనము ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే వేసి, మనం ఏదైతే గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ అయితే తీసుకోవాలండి. మనం కలర్ రైస్ చేసుకుంటున్నాం కాబట్టి పొడి పొడిగా ఉండడం కోసం ఒకటి ముక్కాలు గ్లాస్ అయితే సరిపోతుంది. ఇందులోనే నేను కొంచెం పెరుగు అయితే వేసానండి. నిమ్మకాయ లేకపోకుండా ఉంటే పెరుగు అయితే వేసుకున్నాను. అది మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా మొత్తం ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనిచ్చుకోవాలి. మగ్గిన తర్వాత నేను క్యారెట్ కూడా వేసానండి, చెప్పడం మర్చిపోయాను. మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసి మనం ఒక గ్లాస్కి గ్లాస్ ఒకటి ముక్కలు గ్లాస్ నీళ్ళు అయితే పోసి అన్నాన్ని సిమ్ములో పెట్టి అయితే ఒక ఇరవై నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. ఇలా మగ్గిన అన్నంలోనే కొంచెం నెయ్యి, ఎసురు పోసేటప్పుడే కొంచెం నెయ్యి, కొంచెం ఉప్పు అయితే వేసి సిమ్లో పెట్టి మగ్గనిచ్చుకోవాలండి. కరెక్ట్ ఇరవై నిమిషాలకైతే అన్నం రెడీ అవుతుంది. నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. మీరు ఎలా చేసుకుంటారనేది కామెంట్ అయితే పెట్టండి. మా ఇంట్లో ఈరోజు లంచ్కి వచ్చేసి పుట్టగొడుగుల కూర, రొట్టెలు, తిరువాత అన్నం అయితే చేసుకున్నామండి. Sunday special. అన్నం అయితే ఇరవై నిమిషాల తర్వాత ఒకసారి అయితే ఇలా మొత్తం కలిపి పెట్టుకున్నానండి. మనం అన్నము మొత్తం మగ్గిందా లేదా అనేది చెక్ చేసుకోవడానికి ఒక స్పూన్ అలాంటిది వెనక భాగంలో నుంచి పె స్పూన్ పెట్టినామంటే అన్నానికి మెతుకు కూడా కరుసుకోకుండా అంటే అన్నం అయితే రెడీ అయినట్లండి. చూడండి, అన్నం అయితే చాలా పొడి పొడిగా ఉంది. నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. Thank you for watching. Bye bye.